చాలా అంటే చాలా రుచిగా అన్నంలోకి అలాగే బ్రేక్ఫాస్ట్లోకి కారంగా చాలా రుచికరమైన రెసిపీ అండి. మీరు ఎప్పుడూ చేసి ఉండరు కూడా, తప్పకుండా ట్రై చేయండి. Hello friends, welcome to Andhra Kitchen. ఈరోజు మనం ఉల్లికార పొడి ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. ఉల్లిపాయతో కారం అనేది రకరకాలుగా తయారు చేస్తూ ఉంటాము, కానీ ఈరోజు తయారు చేసుకునే రెసిపీ మాత్రం చాలా డిఫరెంట్గా ఉంటుంది. అందుకోసం ముందుగా బాండీలో నూనె వేసుకొని నూనెలోకి ఒక చెంచా వరకు ధనియాలు వేసుకోండి. ధనియాలు వేసుకున్న తర్వాత ఇక్కడ నేను 3 ఉల్లిపాయల్ని ఈ విధంగా నిలువుగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని చక్కగా వేయించుకోవాలి. అయితే మనకి ఉల్లిపాయ ముక్కలు అనేది కొంచెం బ్రౌన్ కలర్గా రావాలండి. ఆ విధంగా వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకునేటప్పుడే ఇందులోకి వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఈ విధంగా కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వీటిని కూడా ఉల్లిపాయ ముక్కలతో పాటే వేయించుకోవాలి. ఇక్కడ మనం ఈ ఉల్లికార పొడిని ఎండుమిరపకాయలతోనే తయారు చేసుకుంటామండి. ఈ విధంగా సరిపడా ఎండుమిరపకాయలు వేసుకొని ఎండుమిరపకాయలను కూడా ఉల్లిపాయ ముక్కలతో పాటు వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకుంటూ ఇక్కడ ఈ రెసిపీలోకి ఇక్కడ మనం కొబ్బరి పొడి వేసుకుంటున్నామండి. పచ్చి కొబ్బరిని చక్కగా మిక్సీ పట్టేసుకొని ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఏ విధంగా అయితే ఉల్లిపాయ ముక్కలు మనకి బ్రౌన్ కలర్గా అదే విధంగా ఈ కొబ్బరి అనేది కూడా చక్కగా కలర్ అనేది చేంజ్ అవ్వాలి. అలా వచ్చే వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటూనే ఉండాలి. ఇలా వేయించుకునేటప్పుడే ఇందులోకి కొంచెం జీలకర్ర వేసుకోండి. అలాగే ఈ జీలకర్రతో పాటు మనం ఇందులోకి కరివేపాకు కూడా వేసుకోవాలి. చూడండి, మనకి ఇక్కడ వేగటానికి కొంచెం టైం పడుతుంది, కొబ్బరి వేగటానికి టైం ఎక్కువ పడుతుందండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఇంగువ కూడా వేసుకోండి. ఇంగువ వేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకుందాము. కరివేపాకు కూడా కొంచెం ఎక్కువగా 2 రెమ్మల వరకు వేసుకోవాలి. ఈ విధంగా కరివేపాకు వేసుకొని కరివేపాకు కూడా కొంచెం సేపు వేగనివ్వాలండి కరివేపాకుని. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు కారపొడి తయారు చేసుకుంటున్నాం కదా, కాబట్టి ఈ కారపొడిని కొంచెం పుల్లపుల్లగా ఉండటానికి చింతపండు వేసుకొని కారపొడి అనేది తయారు చేసుకోవాలి. ఇప్పుడు చింతపండు పెట్టుకుంటున్నానండి. చింతపండు మన పులుపుకి సరిపడే చింతపండు అనేది, పులుపు ఎక్కువ తింటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు కొంచెం చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఈ చింతపండును కూడా వీటితో పాటు కొంచెం వేడి చేయాలి.
ఈ విధంగా చూస్తున్నారు కదా, అన్నీ చక్కగా వేగిపోయాయి. ఈ విధంగా వేగేటప్పుడు మనకి చాలా మంచి వాసన వస్తుంది. ఈ కొబ్బరి ఉల్లిపాయ కాంబినేషన్తో వచ్చే స్మెల్ అనేది చాలా బాగుంటుందండి. ఈ విధంగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఉప్పు వేసుకొని చల్లారనిచ్చుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకుంటే చాలు, మనకి ఉల్లిపాయతో కొబ్బరి కాంబినేషన్తో కారప్పొడి అనేది రెడీ అయిపోయినట్లే. ఈ పొడి అనేది మనకి అన్నంలోకి బాగుంటుంది, ఇడ్లీ దోశలోకి కూడా చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది, చాలా బాగా ఇష్టంగా తింటారు. అలాగే మనకి ఈ పొడి 2 నెలల పాటు నిలవ కూడా ఉంటుందండి. మనం ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నా కూడా వీటిని చక్కగా వేయించుకున్నాం కాబట్టి కొబ్బరి ఉల్లిపాయ ముక్కలు 2 నెలల పాటు ఈ పొడి అనేది చక్కగా నిలవ ఉంటుంది. మరి మీ అందరికీ ఈ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.